సువికావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహన రంగ సువ్విలాలి. సువికావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహన రంగ సువ్విలాలి. పచ్చని తోరణాల పందిరి ముంగిట వేసి అందమైన రంగవల్లులలంకరించి నాదస్వర వాద్య ఘోష నాయిలు స్వరము జేయ స్వర్గమయనమ్మ గృహము అవనియందు. పెండ్లి పేరంట వేడుకలను ఘనముగా జేయ బంధువులు తరలి రమ్మ వరుని ఇంటికి. చందమామ వన్నెలొలుకు వరుని ముఖము బిడియమందు సంబరాలు అంబరానికేగుతుండెను. సౌభాగ్య పడతులంతా అంటే మీరే మంచిగా రెడీ అయ్యి ఫోటోలు పడాలని, వీడియోలు పడాలని. సౌభాగ్య పడతులంత సౌందర్యము చేసుకొని సుంకించె ధాన్యంబును సుహాసంబున. సువిగానానికి రోకలి తాళము వేయగా గలగల గాజులే ఘల్లు మానెను. దంచి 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 అలసి సొలతి దాహముందె వనితలంతా విసురులు విసిరి విసిరి అలసటొందిరి. విసిరిన పసుపు నందు మంచి ఆజ్యమును చేర్చి మంగళంబు చేసే వరుని తనువునంతయు. మంగళాకారునికి మంగళహారతులొసగి మంచి చమురుని వరుని మాడ కంటెను. అప్పడాలు వడియాలు శ్యామకూర వంటకాలు, అప్పడాలు వడియాలు శ్యామకూర వంటకాలు, తీయనైన భక్ష్యములు తీపి బూరెలు. బూరెలు చేసిరమ్మా. తీయనైన భక్ష్యములు తీపి బూరెలు. బంధుమిత్రులంతా కలిసి బంతి భోజనాలు చేసి, బంధుమిత్రులంతా కలిసి బంతి భోజనాలు చేసి దీవెనలు ఇచ్చిరమ్మ పెండ్లి కొడుకుకు. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువిమోహన రంగ సువ్విలాలి, సువిమోహన రంగ సువ్విలాలి. చాలమ్మ, బాగా అలసిపోయారు.